Hi hello welcome to Sunitha Akka vlogs. ఇది ఓల్డ్ హఫీజ్‌పేటలో హనుమాన్ యూత్ అసోసియేషన్ అన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా ఇంటి ముందే ఉంటది హనుమాన్ టెంపుల్. ఈయన మా అన్నయ్య. అయితే ఇంకా నేను ముందు లా ఈయన మా అన్నయ్య. ఇది మా హనుమాన్ టెంపుల్లో తెలుసు కదా, లాస్ట్ ఇయర్ పూజలన్నీ పెట్టిన నేను. చాలా చాలా బాగా అవుతాయి అన్నమాట ఈడ పూజలు. చాలా రోజు హోమము, అన్నదానము, రోజు అన్నదానము, రోజు పూజలు, రోజు అర్చనలు, రోజు కుంకుమ, అన్ని రోజు ఒక కుంకుమార్చన అన్నీ ఉంటాయి. రోజు ఒక ఆ రోజు నేను వెళ్ళిన రోజు సత్యనారాయణ వ్రతం అవుతుంది అనమాట. ఆ రోజు నేను వెళ్ళిన. ఇంకా అంతకుముందు మన పండగలు ఉండే కదా ఇంటి దగ్గర, అది నాకు టైం సెట్ కాలేక నేను తర్వాత వెళ్ళిన అనమాట. ఈ రోజు వచ్చి సత్యనారాయణ వ్రతము. ఆ రోజు నేను వెళ్ళేసరికి అన్నీ రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం కథ స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మనకు అన్ని ప్రోగ్రామ్స్ చూపిద్దాం అనుకున్నా కానీ లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళనే చూపించగలిగిన. ఇంకా వేరే వాళ్ళని అందరిని చూపిద్దాం అనుకున్నా కానీ నాకు అన్నయ్య వాళ్ళతో కూడా మాట్లాడేయాలనిపించింది కానీ టైం సెట్ కాలేదు నాకు. ఇంకా వాళ్ళు పొద్దున్న నుంచి హోమం మీద కూర్చుంటారు, వాళ్ళకి ఇంకా టైం ఏడుంటుంది, ఓపిక ఉండదు కదా. రోజు పూజలు అంటే వాళ్ళకు అంత ఓపిక ఏడుంటుంది. ఇంకెవ్వరు అందరు వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేను వీలైతే చూద్దాము, వాళ్ళతో మాట్లాడిద్దామని అనుకుంటున్నా. చూద్దాము, ట్రై అయితే చేస్తా, చూద్దాం. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి హనుమాన్ టెంపుల్లో సత్యనారాయణ వ్రతం అనమాట. ఇదే ఈరోజు చూద్దాము, పూజ అనేది ఎట్లా జరిగింది, అందరితో ఎట్లా మాట్లాడించిన అనేది చూద్దాం. సరేనా, ఓకేనా, డన్.
పూర్వోక్తే మంగళ విశేషనిష్టాయామస్యాం శుభతిథౌ రాత్రి ఉత్సవ మధ్యే చతుర్థ దివస మాధ్యాహ్న కాల సమయే సామూహిక శ్రీ వీర వెంకట రమాసహిత సత్య కోరికలు కోరుకొని అక్షంతల మంత్రాన్ని చెంబులో వేసేయండి. యజమాన్యస్య మనస్సంకల్పిత సర్వకార్య సిద్ధిరస్తు. అక్షంతలు వేసేసి పూజా సామగ్రి పైన చల్లుకోండి. దైవం సంప్రోక్ష, ఆత్మానుగం సంప్రోక్ష, పూజా ద్రవ్యాన్ని సర్వం సంప్రోక్ష. సర్వకార్య గౌరీ హిమాయ సలిలాని త్యక్ష ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది. ఓం భువః మహాగౌరీమావాయామి. ఓం సువః మహాగౌరీమావాయామి. ఓం భూర్భువస్వః మహాగౌరీమావాయామి. గణపతిమావాయ. త్రీ టైమ్స్ వాటర్ చల్లండి. హస్తే వర్గ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ముఖే శ్రీందరం సమర్పయామి. గౌరీ దేవతాభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ పుష్పాలంటే పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః.
యాత్ఫలనిర్యాఫలాయ పుష్పేం బృహస్పతి ప్రసుదాస్థానో ముంచంతగుమ్మస ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానపానీయం పరికల్పయామి. పరాభోజనం పరికల్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. దివ్యానంద వీణా కౌతుక దేవతాభ్యో నమో నమః. సమర్పయామి. ఆచమనీయం పరికల్పయామి. కొంచెం పసుపు కుంకుమ గంధం వేసేయండి. పూజయామి. పుష్పై పూజయామి. పుష్పం పెట్టేయండి. పుష్పై పూజయామి. ఆయనే దేవతాయనే ధూమామి నమస్కరోమి. ఆ కంకణాలు తీసుకోండి. ఫస్ట్ మగవారికి కట్టాలి. మగవారు కొన్ని చేతులు అక్షింతలు అక్షింతలు చేతిలో పట్టుకొని స్వామివారి దగ్గర వెళ్ళి నమస్కారం చేసుకోండి. ప్రథమేన సూర్యగ్రహ దేవతాభ్యో నమః. ఆ కృష్ణేన సవర్తమానం అక్షింతలు ఎడమ చేతిలో వేసుకోండి. కుడి చేత్తో లేకుండా చోట కొన్ని కొన్ని వేసుకునండి. సూర్యగ్రహ చంద్రగ్రహ దేవతాభ్యో నమో. మొత్తం వేయొద్దు, కొన్ని కొన్ని వేయాలి. ప్రవక్ష్యామి పుత్ర పీడోప ఉపశాంతయే ఇది ఉత్తర దిగ్భాగే బృహస్పతి గ్రహమావాహయామి. యో యో పృథివ్యాసం ప్రాణాయ స్వ అపానాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ స్వ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరత్నః స్వస్తిరమానుషేభ్యః స్వదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతోః సజాతోత్యరిక్షతః పశ్చాద్భూమితో పునః యత్పురుషం పరిదయः త్రిసప్తసమిత కృతాः దేవాయజ్ఞం తన్వానः అపత్యం పురుషం పురుషం తం యజ్ఞం మావం చతుర్మూర్తయ నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. చేసుకోవచ్చును. కానీ కలశం లేకుండా మాత్రం ఈ వ్రతం చేయరాదు. ఈ వ్రతానికి కావాల్సిన సామగ్రి పసుపు, కుంకుమ, రక్కలు, ఖర్జూర పండ్లు స్వీకరించి రవ్వ, చక్కెర, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతం కూడా సిద్ధంగా చేసుకుని ముందుగా విఘ్నేశ్వరుని పూజ, తదుపరి గౌరీ పూజ, తదుపరి నవగ్రహ పూజ చేసి స్వామిని పంచామృతంతో అభిషేకించి కలశం ముందు మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వాటర్ తిప్పేసి స్వామివారికి ఉంచేసి ఇక్కడ కట్టుకుని కింద పెట్టండి. బోల్ రమాసహిత సత్యనారాయణ స్వామి మహారాజకి. ధూమాగ్రాపయం ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీప తప్పకుండా సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం వాడచ్చును. ఆ యొక్క సంకల్పం వలన ఆ కొబ్బరికాయ పెట్టండి. సాధు తన జాగ్రత్తగా తన ధనమును జాగ్రత్తగా కాపాడుతున్న అల్లును ఆ మాటలు అన్న తర్వాత, కుమార్తె మాటలు విన్న తర్వాత సాధు సంతోషపడి వెంటనే తన వారందరితో కూడా కలిసి నదీ తీరం ముందే సత్యనారాయణ భవత్పర్యమాం ఇంద్రో బృహస్పతిః మంగళం. సూతశౌనక సంవాదే ఆద పంచమోధ్యాయ సమాప్తః. ఓం రమాసహిత సత్యనారాయణ ప్రియా మా పరిపాలయ మంగళాశాసన పైర్ముదా మనముభరతి ఏకదేవ.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసకులారమ్మా, మనసారా దైవం ఈ దైవం అన్నవరంలో వెలసిన దైవం ప్రతి వేళైనా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని పూజించే కడదామా, అర్చన చేద్దామా, స్వామిని అర్చన చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా, ఏ వేళైనా.
భక్తోపచార యంత్రోపచార రాజోపచార పూజాంచ కరిష్యే.
ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత పూజ. ఇంకా ఆయన మా క్లాస్మేట్ అనమాట మహేష్, మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఇంకా అందరం వాళ్ళు మేము చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. తర్వాత మా అన్న, మా వదిన వాళ్ళు, మా కార్తీక్ అందరితో ఫోటో దిగినాం.